ఆగస్టు తొమ్మిది తారీఖున తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో హలో మాల చలో ఢిల్లీ మాలల మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాల నుండి వేల సంఖ్యలో హాజరు కావాలని తెలంగాణ మాల మహానాడు తరపున పిలుపునిస్తా ఉన్నాం. భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు, న్యాయశాఖ, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ అన్నీ కూడా ఎస్సీ వర్గీకరణ సాధ్యం కాదని తేల్చి చెప్పినప్పటికి కూడా కాలం చెల్లిన వర్గీకరణను పదే పదే ముందుకు తీసుకొస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎక్కడ దళితులు కలిసి ఉంటే వారికి రాజ్యాధికారం రాదు అని, సాధ్యం కాదని వాళ్ళు ఆలోచన చేసి దళితులను విడదీసే కుట్రలు చేస్తూ ఉన్నారు. మీ వైఖరి మానుకోవాలని కూడా మేము తెలంగాణ మాలమహానాడుగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ నెల ఆగస్టు తొమ్మిదిన జరిగే మాలల మహాధర్న కార్యక్రమాన్ని కాకముందే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ ఎస్సీ వర్గీకరణ ప్రయత్నాలు విరమించుకుంటున్నట్లు చెప్పాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ అన్ అన్నదమ్ములు లాంటి మాలామాదిగలను ఈరోజు విడదీసి పాలించాలని చూస్తూ ఉన్నారు ఈ అగ్రవర్ణ రాజకీయ పార్టీలు. ఆ పార్టీలకు తగిన బుద్ధి గతంలో ఏదైతే టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తీసుకొస్తే మాలలంతా కలిసి ఆనాడు చంద్రబాబు నాయుడిని అసలు నామరూపం నామరూపం లేకుండా చేసినటువంటి సంగతి అందరు కూడా గుర్తించుకోవాలి. ఖచ్చితంగా మీ మనుగడ కోసం దళితులను విడదీయాలని చూస్తే మాత్రం ఖబర్దార్ బిడ్డ అని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేపు జరగబోయే మాలల మహాధర్నను మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా నుండి వేల సంఖ్యలో తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా తెలంగాణ మాల మహానాడుగా పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్, జై మాల.
ఖబర్దార్ మాల వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ మాల వ్యతిరేకుల్లారా, జై మాల, జై మాల, మాలల్లారా.
జై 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 దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.